మాతృదేవోభవ. మీ జాతక విషయాలకు కానీ, మీ జాతక దోషాల యొక్క పరిష్కారాలకు కానీ మమ్మల్ని సంప్రదించవచ్చును. సశాస్త్రీయంగానే ఉంటాయి ప్రతిదీ కూడా. శాస్త్రాన్ని అతిక్రమించి ఒక అక్షరం చెప్పటం కానీ, ఒక పని చేయటం కానీ, ఆ శాంతుల్లో ఎగస్ట్రాలు కలపడం కానీ, ఉన్నవి తీసేయటం కానీ ఏమీ జరగవు. అది ఏ విధంగా శాంతి ప్రక్రియ శాస్త్రం ఏ విధంగా చెప్పిందో అదే విధంగా చేయడం జరుగుతుంది. అది నో ప్రాఫిట్ నో లాస్ అంటే తెలుగులో మనకి లాభ నష్టాలు ప్రమేయం లేకుండా. అంటే ఇక్కడ ఖర్చు అయితే మీరే పెట్టుకోవాలి కదండి, మరి దానికి తగిన ఇక్కడ మాకున్నటువంటి ఖర్చులు కొన్ని ఉంటాయి కదా, ఆ సామాగ్రి అని, బ్రాహ్మణులకని, ఇవన్నీ మాత్రం వాటి వరకు ఎంతో అంతవరకు చేసుకుందాం అనే ఉద్దేశంతో ప్రారంభించబడినటువంటిది మా యొక్క సంస్థ. అందుచేత మీరు మా దగ్గర చేయించుకోవాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. జాతకం జాతకం రాయించుకోవటానికైనా సరే, శాంతి ప్రక్రియలు చేయించుకోవటానికైనా సరే. అవసరం లేదు, అది అవసరం లేదు, ఇది అవసరం లేదంటే అవసరం లేదని కూడా చెప్పేస్తాం. దాంట్లో ఏ మొహమాటం లేదు. ఖచ్చితంగా మీరు ఏం చేయించక్కర్లేదు, ఆటోమేటిక్గా అది క్యూర్ అయిపోతుందని మనం చెప్పేస్తాం. ఓకే అండి. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచారం వృశ్చిక రాశికి వారికి ఏ విధంగా ఉంది అనేటటువంటిది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో శని, పంచమ స్థానంలో రాహువు, షష్టమ స్థానంలో గురువు, ఇక ఏకాదశ స్థానంలో కేతువు. ఈ గ్రహాల యొక్క స్థితి నడుస్తున్నదండి. అంటే కొంచెం దీర్ఘకాలం ఉండేటటువంటి గ్రహాలు ఇవి. ఇది ఏప్రిల్ నెల వరకు కంప్లీట్గా ఇందులో ఏ మార్పు లేదండి. ఈ చిన్న గ్రహాల్లో గురువుకి మార్పు ఉన్నది, కానీ ఈ నెలాఖరు వరకు ఇక్కడే ఉంటాడండి. మే ఫస్ట్ నుంచి మాత్రమే ఆయన మళ్ళీ మేష నుంచి వృషభంలోకి వెళ్తున్నాడు. అప్పుడు ఫలితాలు అప్పుడు చెప్పుకుందాము. అయితే ఇక ఈ గురు శని రాహు కేతువుల గురించి విడిచిపెడితే మిగతా గ్రహాలన్నీ కూడా నెలలో మధ్యలో మిగతా ఐదు గ్రహాలు కూడా మారేటటువంటివే. వాటి గురించి మనం ప్రస్తావన తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది. ఒక్కొక్క గ్రహానికి చెప్పాలి అంటే అదే ఒక్కొక్క రాశికి చెప్పడానికి చాలా టైం తీసుకుంటూ ఉంటుందండి. ఎందుకంటే మధ్యలో మారుతూ ఉంటారు కదా. ఆ మారినప్పుడు పూర్వ రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు ఒక రకంగా ఉండవచ్చు, మళ్ళీ అక్కడి నుంచి మారిన తర్వాత వాటి యొక్క ఫలితాలు వేరుగా ఉండవచ్చు. ఇప్పుడు కుజ శుక్రులు తీసుకున్నట్టయితే నెలన్నర నెలన్నర ఉంటారు, వారిద్దరు మళ్ళీ మధ్యలో మారుతారు, వారి ఫలితాలు వేరుగా ఉంటాయి. రవి బుధులు నెల రోజులు ఉంటారు. ఇక చంద్రుడైతే రెండు పావు రోజులు ఉంటారు. అంచేత వీటిని మనం దినఫలాలు చెప్పేటటువంటి మన మిత్రులు, వారఫలాలు చెప్పేటటువంటి మన జ్యోతిష్య మిత్రులు, అలాగే పక్ష ఫలితాలు చెప్పేటువంటి మిత్రులు చెప్తారు. అది నాకు కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం ఆరోగ్య రీత్యా కానివ్వండి, సమయాభావం వల్ల కానివ్వండి, అవి చెప్పేటటువంటి పరిస్థితి లేదు నాకు. మాస ఫలితాల వరకు మొన్నటి వరకు వారఫలాలు చెప్పాను, కానీ అది కూడా నాకు హెవీ బర్డెన్ అయిపోయిందండి. అందుచేత ఆ వారఫలాలు కూడా కొంచెం ఇప్పుడు చెప్పలేకపోతున్నాను. వీలుండి మరొకసారి ఎప్పుడైనా అవకాశం కలిస్తే, అవకాశం కలిసి వస్తే మళ్ళీ చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మాత్రం మాస ఫలితాలు, సంవత్సర ఫలితాలు, మిగతా విషయాలు చాలా విషయాలు ఉన్నాయి ఇంకా అవన్నీ. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా మంది మిత్రులు చెప్తున్నారు కదా, వారు చెప్పిందే నేను చెప్పి, నేను చెప్పిందే వారు చెప్పి చెప్పడానికి చాలా మంది ఉన్నారు కాబట్టి అది దాన్ని కొంచెం సెకండ్ ప్రియారిటీగానే ఇస్తున్నాను. ఎందుకంటే నేను జ్యోతిష్యునే కాబట్టి ఇవాళ మరి పూర్తిగా దాని నుంచి తప్పుకోలేను కదా, చాలా మంది ఉన్నారని, అంచేత కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఓకేనండి. ఇప్పుడు ఈ Vrischika Rashi వారికి మనకి చతుర్థంలో శని స్వక్షేత్రంలో సంచారం జరుగుతోంది. దీనిని అర్ధ అష్టమ శని అంటారు. శని ముఖ్యంగా మూడు రకాలుగా మనం బాధిస్తాడు. ఏరే రాశి వారికి ఎవరికో చెప్పుకోవడం జరిగింది. కర్కాటక రాశి వారికి చెప్పుకున్నాం అనుకుంటాను నేను. అష్టమ శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, సాడే సాత్ అంటే ఏలినాటి శని అని చెప్పేసి అంటారు. అక్కడ మూడు రాసుల్లో సంచారం, ఇక్కడ నాలుగో స్థానంలో సంచారం, అక్కడ ఎనిమిదో స్థానంలో సంచారం అనేటటువంటివి. ఆయన యోగించేటటువంటిది శని మహానుభావుడు ఎవరి జాతకంలోనైనా గోచారంలో రాణించేటటువంటిది మూడు రాసుల్లో మాత్రమే మనకి రాణిస్తూ ఉంటారు. మిగతా తొమ్మిదిట్లో కొంచెం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వరు. కానీ ప్రత్యేకంగా నాలుగు ఎనిమిది ఈ స్థానాలు ప్లస్ రాశి ద్వితీయ రాశి నుంచి ద్వితీయ స్థానం, రాశి నుంచి పన్నెండవ స్థానం, మూడు రాశులు. ఈ ఐదు రాశుల్లో మాత్రం చాలా కొంచెం ఎక్కువ బాధించేటటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటిది అర్ధాష్టమ శని. దీనిని కంటక శని అని కూడా అంటూ ఉంటారు. ఈ కంటక శని అంటే, కంటకము అంటే ముళ్ళు అని అర్థం మనకి. ఆ ముళ్ళు ఎలాగ బాధిస్తుందో, గుచ్చుకుంటే ఎంత బాధపడతామో మనము, అట్లా ఈ రెండున్నర సంవత్సరాలు వారు మన్ని ఆ విధంగా శని మహానుభావుడు కొంచెం బాధించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుచేత దాన్ని అర్ధాష్టమ శని అని చెప్పేసి అంటూ ఉంటారు. అందుచేత పంచమంలో రాహు, పంచమంలో రాహు కూడా శుభ ఫలితాలు ఏమి ఇవ్వజాలడండి మనకి. ఇకపోతే షష్టమంలో గురువు, షష్టమంలో గురువు కూడా శుభ ఫలితాలు ఏమి ఇవ్వడండి. అయితే ఇక్కడ ఏంటంటే శనికి కొంచెం స్వక్షేత్రం కాబట్టి చిన్న మినహాయింపు, అది కూడా పెద్ద మినహాయింపు ఏమి ఉండదు. అలాగే గురువు కూడా షష్టమంలో ఏ విధమైనటువంటి సుఫలితాలు ఇవ్వరైనా కానీ కొంతవరకు ఓ చెప్తున్నాం కదండి, ఐదో స్థానం అవుతుంది మనం ధనుస్సు నుంచి కాబట్టి చిన్నపాటి వెసులుబాటు ఉంటుందంటే అది కూడా పెద్ద వెసులుబాటు ఏమి కాదు, అది చెప్పుకోవాల్సి కాదు. ఇకపోతే ఈ సుదీర్ఘకాలం ఉండేటట్టు ఈ నెల పూర్తిగా ఉండేటటువంటి ఈ గ్రహాలలో పూర్తిగా మన ఒక కేతువు మాత్రం మనకి పూర్తి యోగ కారకుడు అవుతున్నాడు. ఎందుకంటే ఏకాదశ స్థానంలో ఉన్నారు. ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల మనం చెప్పుకున్నట్టుగాని దానికి ఏ విధమైనటువంటి గణితాలు అవన్నీ ఏమి ఉండవు. ఏకాదశ స్థానంలో ఉండేటటువంటి గ్రహం ఈ అది నైసర్గిక శుభగ్రహం కావచ్చు, నైసర్గిక పాపగ్రహం కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా స్థితి స్థితిని ఏకాదశంలో ఉండటమే ప్రధానంగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. గోచార రీత్యా కూడా, జాతకరీత్యా కూడా అంతే. పదకొండవ స్థానంలో ఉన్నటువంటి గ్రహం తప్పకుండా యోగిస్తుంది అని. అయితే గోచారం దగ్గరికి వచ్చారు అయితే ఇది ఒక్కటే కాదండి, మనం జాతకంలో అనేటప్పటికి ఏంటంటే అష్టకవర్గని, షడ్బలాలని, దృష్టులు ఇవన్నీ పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ గోచారం దగ్గరకు వచ్చేటప్పటికి మూర్తి మూర్తిమంతత్వం అంటాం మనం. సువర్ణమూర్తి, రజితమూర్తి, కాంస్యమూర్తి, వీటిని మనం పరిగణలో తీసుకోవడం జరుగుతుంటుంది. లోహమూర్తి అనేటటువంటిది వాటి యొక్క ఎంతవరకు రాణిస్తుంది అనేటువంటి దాన్ని బట్టి మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ చిన్న గ్రహాలన్నీ కూడా త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అవి రెండు మధ్యలో ఎప్పుడైతే స్థానం మారాయో పూర్వార్ధం వేరుగా ఉంటుంది, పరార్థం రెండో భాగం వేరుగాను ఫలితాలు మనకి గోచరిస్తూ ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వారికి కొంచెం అననుకూలం అనే చెప్పుకోవాలి. ఒక్క కేతువు మాత్రం బాగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నారు. శని మహానుభావుడు ఎంత స్వక్షేత్రమైనప్పటికీ, గురువు ఎంత ఉన్నప్పటికీ కూడా దాన్ని మనం పెద్ద పరిగణలోకి తీసుకుని పెద్ద ఆశించక్కర్లేదు. కొంచెము ఈ నెల రోజులు కూడా కొంచెము జాగ్రత్తగా ఉండటం అన్ని విషయాల్లోనూ, ధన విషయంలో కావచ్చు, మాట విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, వృత్తి వ్యాపారాల విషయం కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా చక్కగా చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయంగానే మనం తీసుకోవాలి. ఈ ఒక్క నెల రోజులు కళ్ళు మూసుకున్నట్టయితే మళ్ళీ మీకు ఇక్కడ వచ్చే నెల రోజులకి గురువు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఈ రాశి వారికి. అలాగే కేతు కూడా శుభప్రదమైనటువంటి గ్రహంగా మారుతూ ఉంటుంది. అందుచేత ఒక్కడి ఈ నెల రోజులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఈ నవగ్రహాలని కూడా మీరు రోజు పారాయణ శ్లోకాలు పారాయణ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. అన్ని ఏదైనా మీకు వివరాలు కావాల్సి వస్తే మీరు తర్వాత మీరు మా ద్వారా కొంచెం మీరు ఉపశమనం పొందడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అవి మీరు మా ద్వారా ఫోన్ ద్వారా తెలుసుకుని మీరు ఆ పరిష్కారాలు చేసుకుని సుఖంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ శుభం భూయాత్.